అందరికీ నమస్తే. Welcome to number 1 Amma Chethi Vantalu. ఈరోజు ఈ వీడియోలో ఒక టేస్టీ ఈవినింగ్ స్నాక్ని మీకు షేర్ చేస్తున్నాను. అవే బొబ్బర గారెలు. చూస్తున్నారు కదా, వీటినే బొబ్బర వడలు అని కూడా అంటారు. ఈ గారెలని టేస్టీగా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. మీరు రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్ కాకుండా ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ బొబ్బర గారెలను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పావు కేజీ వరకు బొబ్బరి పప్పును తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. నానిన ఈ పప్పును మళ్ళీ ఒకసారి కడుక్కొని నీళ్లు లేకుండా ఒక జల్లెట్లో వేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఈ గారెల కోసం 4 పచ్చిమిరపకాయలు, పొట్టు తీసి పెట్టుకున్న కొన్ని ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా దంచాలి. ఈ దంచిన మిశ్రమాన్నంతా ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పప్పుని రోట్లో వేసి కొంచెం కొంచెంగా రుబ్బుకోవాలి. పప్పుని బాగా మెత్తగా కాకుండా కొంచెం వక్కలు చెక్కలుగా ఉండేట్టుగా రుబ్బుకోవాలి. బాగా మెత్తగా అయితే గారెలంతా బాగు. మిగిలిన పప్పును కూడా ఇలాగే రుబ్బుకోవాలి. పప్పు మిశ్రమంలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, ముందుగా మనం రుబ్బుకున్న పచ్చిమిర్చి పేస్టు, ఒక స్పూన్ కారం, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఈ పప్పు మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈలోపు పొయ్యి వెలిగించుకొని ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ పప్పు మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేతి మీద ఇలా ఒక్కొక్కటిగా ఒత్తుకుంటూ మనం తీసుకున్న ఆయిల్కి సరిపడే అన్ని గారెలను ఆయిల్లో వేసుకోవాలి. వాటిని పక్కకు తీసుకొని మిగిలిన పిండి మిశ్రమాన్ని కూడా అదే విధంగా ఒత్తుకుంటూ ఆయిల్లో వేసుకొని రెండు వైపులా సన్నని మంట మీద కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర గారెలు రెడీ అయ్యాయి. చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ కుకింగ్ వీడియోస్ కోసం నెంబర్ 1 అమ్మ చేతి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.